కొండల మధ్య ఉన్న ఒక చిన్న గ్రామంలో ఎజ్రా అనే యువకుడు ఉండేవాడు. అతని హృదయం కఠినంగా ఉండేది, గర్వంతో నిండినది. ఇతరుల బాధలను పట్టించుకోని విధంగా బలమైన వారికి మాత్రమే గౌరవం ఇవ్వాలని అతను నమ్మేవాడు. ఒకరోజు షిమ్యోన్ అనే వినయశీల ప్రయాణికుడు ఆ గ్రామానికి చేరుకున్నాడు. అతను ఒక సాధారణ వేషధారణలో చేతిలో కేవలం ఒక కర్ర మరియు నీటి కుండతో వచ్చాడు. అతను ప్రతి ఇంటికి వెళ్లి గ్రామస్తుల పాదాలను కడగడానికి ముందుకు వచ్చాడు. కొందరు కృతజ్ఞతతో అంగీకరించగా మరికొందరు అతన్ని అవమానించారు. షిమ్యోను ఎజ్రా ఇంటికి చేరుకోగానే ఎజ్రా చేతులు ముడుచుకుని గర్వంగా చిరునవ్వు చిందించాడు. ఒక పరాయివాణ్ణి నా పాదాలు కడగడానికి అనుమతించటమా? నేను నీకు సేవకుడిని కాదు అని ఎజ్రా గర్వంగా చెప్పాడు. షిమ్యోను చిరునవ్వుతో స్పందించాడు. సేవకుడు తన యజమానుడి కంటే గొప్పవాడు కాదు. నేను పంపబడిన వాడిగా సేవ చేస్తుంటే నువ్వు అది చేయకూడదా? ఎజ్రా తొంగి చూసి, వెళ్ళిపో, నాకు ఎలాంటి శుద్ధి అవసరం లేదు అని ఘాటుగా అన్నాడు. ఆ రాత్రి భారీ వర్షం కురిసింది. నది పొంగి పొర్లింది. గ్రామాన్ని వరదలు ముంచెత్తాయి. ఆ గందరగోళంలో ఒక వృద్ధుడు ప్రవాహంలో కొట్టుకుపోతుండగా ఎజ్రా చూసి దిగ్భ్రాంతి చెందాడు. అతని హృదయంలో ఎప్పటినుంచో దాచిపెట్టిన ఏదో ఒక అనుభూతి మెల్లగా మేల్కొంది. ఏమన్నా ఆలోచించే లోపే అతను నీటిలోనికి దూకి వృద్ధుడిని రక్షించాడు. అతను అలసిపోయి నది ఒడ్డున కూలబడ్డాడు. అప్పటికి షిమ్యోను అతని పక్కన చేరి నీటి కుండను ఇచ్చాడు. ఎజ్రా, నువ్వు అతన్ని కాపాడగలిగావు, ఎందుకంటే నీ హృదయం అంత కఠినమైనది కాదు అని షిమ్యోను చెప్పాడు. ఎజ్రా ఆ నీటిని తాగాడు. చల్లని నీరు అతని పెదాలకు తాకగానే అతని హృదయంలో ఏదో మార్పు చోటు చేసుకుంది. షిమ్యోను మెల్లగా అన్నాడు, యెహోవా సెలవిచ్చినదేమిటంటే, నేను మీ మీద పవిత్ర జలాన్ని ప్రక్షాళన చేసి నిన్ను శుద్ధి చేస్తాను. నేను నీ కఠిన హృదయాన్ని తొలగించి మృదువైన హృదయాన్ని ఇస్తాను. ఎజ్రా కన్నీళ్లు పెట్టుకున్నాడు. అప్పటి వరకు అతని హృదయం కఠినంగా ఉండేది. కానీ ఇప్పుడు దేవుడు అతనికి కొత్త హృదయాన్ని అందిస్తున్నాడని అతను అర్థం చేసుకున్నాడు. ఆ రోజులోంచి ఎజ్రా మారిపోయాడు. గర్వం లేకుండా ప్రేమతో ప్రజలకు సేవ చేయడం ప్రారంభించాడు. ఎవరికైనా సహాయం చేస్తూ యెహోవా పంపిన వారిని స్వీకరించిన వాడు యేసును స్వీకరించినట్లే, యేసును స్వీకరించిన వాడు ఆయనను పంపిన దేవుణ్ణి స్వీకరించినట్లే అని చెప్పేవాడు ఎజ్రా. ఈ కథలో మనకి యెహెజ్కేలు 36వ అధ్యాయం 25 నుండి 26 వచనాలు మరియు యోహాను సువార్త 13వ అధ్యాయం 16 నుండి 20 వచనాల సారాంశాన్ని ప్రతిబింబిస్తుంది. శుద్ధి మరియు మార్పును మనకిక్కడ తెలియజేస్తుంది. దేవుడు మన హృదయాలను కాఠిన్యం నుంచి విముక్తి చేయగలడు. నిజమైన మహత్తు సేవలో ఉంది. వినయంగా సేవ చేయాలి. దేవుని ద్వారా పంపబడిన వారిని అంగీకరించాలి. వారిని అంగీకరిస్తే దైవ సందేశాన్ని అంగీకరించిన వారం అవుతాం. దానిని అంగీకరిస్తే దేవుణ్ణే అంగీకరించిన వారం అవుతాం. ఆమెన్.